రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ మకర రాశి వారికి ఐదు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. ఈ రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు శాతం వీరు సుఫలితాలు పొందడానికి అవకాశం కనిపిస్తుంది. కేవలం మూడు గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తూ కొన్ని ఇబ్బందుల్ని, నిరాశను కలిగించే వాతావరణం కనిపిస్తుంది. ముందుగా అనుకూల గ్రహాలను పరిశీలిస్తే మకర రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మిథున రాశిలో సంచారం కొనసాగించడం వల్ల పోటీ ప్రపంచంలో మంచి విజయాలు సాధించుకోగలుగుతారు. కోర్టు వ్యవహారాలు కానీ ఇతరత్ర వివాదాలు ఏమైనా ఉంటే వాటిని పరిష్కరించుకోగలుగుతారు. భూముల నుంచి, వాహనాల నుంచి లాభాలు అందుకోగలుగుతారు. ఈ రకంగా మంచి విజయాల్ని, మంచి లాభాల్ని, సంతోషకర వాతావరణాన్ని, వ్యవసాయ రంగంలో అధిక ఉత్పత్తుల్ని పొందగలుగుతారు ఈ మకర రాశి వారు ఈ కుజుని యొక్క అనుకూలత వల్ల. షష్టమ భాగ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా కూడా అనగా జన్మరాశిలో మకర రాశిలోను, ద్వితీయములో కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల ఈ మకర రాశి వారికి ఈ బుధగ్రహము అనుకూలత వల్ల వీరు మరింతగా మంచి ఫలితాలు పొందడానికి అవకాశం ఉంటుంది. వ్యాపార రంగంలో నూతన వ్యాపారాలు ప్రారంభించుకోగలుగుతారు. పోటీ ప్రపంచంలో తోటి వారి కంటే ఎక్కువగా విజయాన్ని సాధించుకోగలుగుతారు. నూతన వస్తువులు కొనుగోలు చేస్తారు. అలాగే ఆర్థికపరమైన అభివృద్ధిని పొందగలుగుతారు. బ్యాంకు విషయాలు కానీ రుణ సదుపాయాలు కానీ మీకు అనుకూలంగా ఉంటాయి. తృతీయ వ్యయాధిపతి అయినటువంటి గురువు పంచమ భావంలో వృషభ రాశిలో వక్రాన్ని తొలగించుకుని ఆయన సంచారం కొనసాగించడం వల్ల ఈ మకర రాశి వారికి పంచమ గురువు వల్ల మీ ఆలోచనలు చాలా వరకు కార్యరూపం దాలుస్తుంది. జన సహకారం స్పష్టంగా ఉండడం వల్ల మీరు ఆనందంగా ఉండగలుగుతారు. అలాగే సంతానం అభివృద్ధిలో ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. ఉన్నత విద్యలు చదివే విద్యార్థులకు సానుకూల వాతావరణం ఉంటుంది. ఇతర విశ్వవిద్యాలయాల్లో వారికి సీట్లు లభించడానికి అవకాశం ఉంటుంది. చదువుల్లో బాగా రాణిస్తారు. మంచి ఫలితాలను పొందగలుగుతారు. సమాజంలో గుర్తింపును, పేరు ప్రఖ్యాతుల్ని తెచ్చుకోగలుగుతారు. ఇక పంచమ దశమాధిపతి అయినటువంటి శుక్రుడు తృతీయ భావంలో మీనరాశిలో సంచారం కొనసాగించడం వల్ల స్త్రీజన సహకారంతో వృత్తి, ఉద్యోగ, వ్యాపార, వ్యవసాయ రంగాల్లో అభివృద్ధిని సాధిస్తారు. ఆర్థికంగా బలాన్ని పుంజుకోగలుగుతారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని, సంతోషకర వాతావరణాన్ని చవిచూస్తారు. తృతీయ భావంలో మీనరాశిలో రాహు సంచారం వల్ల జన సహకారం బాగా ఉంటుంది. విదేశీ వ్యవహారాలు సానుకూలంగా ఉంటాయి. విదేశాలకు విద్యా రూపంలో వెళ్ళాలనుకున్నా, ఉద్యోగ రూపంలో వెళ్ళాలనుకున్నా, వ్యాపార రూపంలో వెళ్ళాలనుకున్నా అధిక లాభాలని, సహకారాన్ని పొందగలుగుతారు. అలాగే రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో ఈ మకర రాశి వారికి కుజుడు, బుధుడు, గురువు, శుక్రుడు, రాహువు ఈ ఐదు గ్రహాలు అనుకూలంగా సంచరిస్తూ డెబ్బై నుంచి డెబ్బై శాతం సుఫలితాలను అందించే వాతావరణం కనిపిస్తుంది. మరి ప్రతికూలంగా కూడా మూడు గ్రహాలు సంచరిస్తున్నాయి మకర రాశి వారికి. ఇందులో అష్టమాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు జన్మరాశిలోను, ద్వితీయంలోను అనగా కుంభరాశిలోను సంచారం కొనసాగించడం వల్ల, అనగా మకర కుంభరాశుల్లో ఈ ఫిబ్రవరి మాసమంతా రవి సంచారం వల్ల స్థానచలనానికి అవకాశం కనిపిస్తుంది. అనవసరమైనటువంటి శ్రమతో కూడిన ప్రయాణాలు చేయాల్సి ఉంటుంది. ఉద్యోగంలో మార్పులు రావడం కానీ లేక కుటుంబంలో మార్పులు రావడానికి అవకాశం కనిపిస్తుంది.
జన్మరాశ్యాధిపతి ద్వితీయాధిపతి అయినటువంటి శని భగవానుడు ద్వితీయంలో కుంభరాశిలో సంచారం కొనసాగించడం వల్ల మకర రాశి వారికి ఏల్నాటి శని ద్వితీయ శని రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టే సూచన కనిపిస్తుంది. మీ మాటల వల్ల అపార్థాలు, తద్వారా వచ్చేటువంటి సమస్యలు మీరు ఇబ్బందులు కొని తెచ్చుకున్న వారు అవుతారు. ఇక భాగ్యభావంలో కన్యారాశిలో కేతు సంచారం ఉంది. తండ్రి గారి ఆరోగ్యం విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. కొన్ని విషయాల్లో నిరాశ కలగడానికి అవకాశం ఉంది. కొన్ని విషయాల్లో దుఃఖాన్ని చవిచూడాల్సిన వాతావరణం కనిపిస్తుంది. మరి రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో తప్పనిసరిగా ఈ మకర రాశి వారు చతుర్థ లాభాధిపతి అయినటువంటి కుజుడు అనుకూలతతో ఒక పక్క ఆనందాన్ని పొందుతూ మరోపక్క అష్టమ రవిదోషం నుంచి బయటపడడానికి జన్మరాశ్యాధిపతి అయినటువంటి ఈ ద్వితీయాధిపతి అయినటువంటి ఈ సూర్యుని యొక్క దోషం నుంచి బయటపడడానికి సూర్య ఆరాధన నిర్వహించండి. ప్రతినిత్యం సూర్య భగవాన్ని దర్శించి నమస్కరించుకోండి. ఒక కేజీ గోధుమలు ఆదివారం రోజు పేదవారికి కానీ, మీ కుటుంబంలో పనిచేసే పనివారికి కానీ గోధుమలు కానీ గోధుమ పిండి కానీ దానం చేయండి. ద్వితీయ శని దోషం, ఏళ్ళనాటి శని దోషం ఉంది కనుక శనీశ్వరుని ఆలయానికి వెళ్ళి అక్కడ స్వామివారికి పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. అవకాశం లేని వారు శనివారం రోజు ఈశ్వరుని గుడికి వెళ్ళి పాలాభిషేకం నిర్వర్తించి ఆ దారిద్ర్య దహన స్తోత్రాన్ని పారాయణం చేయండి. ఇక జన్మశని జన్మ రవి దోషం నుంచి బయటపడడానికి నిత్యం సూర్య ఆరాధన నిర్వర్తించండి. సూర్య భగవానికి పూజలు నిర్వర్తించండి. అలాగే భాగ్యకేతు దోషం నుంచి బయటపడడానికి నిత్య గణపతి ఆరాధన చేయండి. గణేశాష్టకం చదువుకోండి. రెండు వేల ఇరవై ఐదు ఫిబ్రవరి మాసంలో మకర రాశి వారు చెప్పిన విషయాలన్నీ స్వీకరిస్తూ పరిహారాలు పాటిస్తూ ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.